హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా మస్కట్లో బాగున్నానండి. మీరు అందరు కూడా బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. And అలాగే నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ మస్కట్లో నేనైతే పచ్చి అలసందలు వేసి మునగాకు వేపుడైతే చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ మన ఇండియాలో కర్రీస్ అయితే అస్సలు ఉండవండి, చాలా రేర్గా వండుకొని తింటుంటాము. వీళ్ళ కూరలు అయితే మనం అస్సలు తినలేమండి, కారం ఉండదు. అందుకే మనం తినలేక చాలా అవస్థలు పడుతూ ఉంటాము. ఎప్పుడన్నా ఇలా వండుకునే రోజు చాలా చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఎప్పుడు రోజు తినడం వేరు, అప్పుడప్పుడు తింటే మనకు రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. అందుకే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను బకాలాకి వెళ్ళి తెచ్చుకొని వండానండి. చాలా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మునగాకు అండ్ అలసందకాయలు ఎంత ఫ్రెష్గా చాలా చాలా బాగున్నాయండి. పూత చూడండి, మునగాకు ఈ పూతతో చేసుకోవడం వల్ల చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది మునగాకు వేపుడు. ఈ అలసందకాయలు అయితే చూడడానికి చాలా పెద్దగా ఉన్నాయి, కానీ అస్సలు గింజలు అయితే లేవండి. కొన్ని కొన్ని వచ్చాయి. వాటితోనే నేను మునగాకు తాలింపు అయితే చేశాను. ప్లీజ్ అండి, నైంటీ పర్సెంట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ప్లీజ్ అండి, దయచేసి నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి. చాలా చాలా బాగుందండి మునగాకు. ఇలాంటి హెల్తీ రెసిపీస్ అప్పుడప్పుడు వండుకొని తినాలి కదండి, మన హెల్త్ బాగుండాలంటే. మనం ఇంటికి వచ్చే వరకు ఇలా అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ వండుకొని తినాలని ఉందండి. చూడండి ఫ్రెండ్స్, అలసందకాయలు ఎన్ని ఒలిస్తే ఎన్ని గింజలు వచ్చాయో, పిరికెడు గింజలు వచ్చాయి. వీటిని ఇప్పుడు ఉడికించుకొని తాలింపు అయితే చేసుకుందామండి. మునగాకనైతే నాకు చాలా ఇష్టంగా అయితే వీడియో తీశానండి. చూడ్డానికి చాలా చాలా బాగుంది కదండి, టేస్ట్ కూడా అంతే రుచిగా ఉందండి. ఇలా ఆకులు పుల్లలు ఏమి లేకుండా ఈ విధంగా అయితే ఒలిసి పెట్టుకున్నానండి.
ఇక్కడ అరబ్బీ వాళ్ళైతే వీటిని మేకలు గొర్రెలు తింటాయి, అవి తినకూడదు అంటారండి. వీళ్ళకి అస్సలు తెలీదు, దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ అస్సలు తెలియదండి. వీటిని తినకూడదు, ఈ ఆకును తినకూడదు అని చెప్తున్నారండి. తినొచ్చు, మేము ఇండియాలో అయితే తింటాము, ఇది హెల్త్కి అయితే చాలా మంచిది అని చెప్పాను. ఈ ఆకు గొర్రెలు తింటారు అని చెప్తున్నారు. గొర్రెలు మేకలు తినే ఆకు తినకూడదు అంటారండి ఇక్కడ. ఇప్పుడైతే శనక్కాయలు శనక్కాయ పప్పులు అయితే వేయించుకున్నానండి. అలసంద గింజలు ఉడికించి పక్కన పెట్టుకొని మునగాకును కూడా తగినన్ని వాటర్ వేసి సాల్ట్ ఉడికించుకుంటున్నానండి. ఇప్పుడు రెండు ఉడికిన తర్వాత రెండింటిని కలిపి ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందామండి. ఈ తాలింపు చేసుకొని ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుందండి నాకైతే, చాలా చాలా బాగుంది. ఇప్పుడైతే పోపుకు వెల్లుల్లి, ఆనియన్స్ను, ఎర్రగడ్డ ముక్కలను అయితే వేసి పోపు పెడుతున్నానండి తాలింపు. పోపు దినుసులు అయితే ఇక్కడ ఏమి లేవండి, అందుకే నేను ఎర్రగడ్డ తెల్లగడ్డ వేసి అయితే పోపు అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న మునగాకు అలసందగాయలను కూడా వేసి గింజల్ని రెండు నిమిషాల పాటు ఆయిల్లో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ మునగాకు వేపుడు. మన హెల్త్కు మంచివైన ఫుడ్ అప్పుడప్పుడు తింటూ ఉండాలి కదండి. మనం ఇండియాలో ఉంటే మనకు చాలా బాగా దొరుకుతాయి, తినచ్చండి. ఇక్కడ కూడా అండి డబ్బులు ఉంటే ప్రతి ఒక్కటి మన ఇండియాలో దొరికేవి అన్నీ ఉంటాయి. అంతేనండి, ఆయిల్ కొద్దిసేపు అయితే ఫ్రై చేయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనక్కాయల పొడి అయితే వేసుకుందామండి.
فمثل ما تشوفين الحين في الميلس آه، مخلين اللون الرمادي، اللون الأبيض، عشان يكون في فصل بين الضغوط اللي تجينا على بشكل يومي. الواحد آه، يطلع في الليل عشان يرجع الميلس عشان يكمل أيام يومه ويرجع العمل أو يذاكر أو ما إلى.
ఇక్కడ పక్కన మన ఇండియా అక్క కూడా ఉందండి. అక్క కూడా కొంచెం వేసి ఇచ్చాను, చాలా చాలా బాగుందన్నారు.
فهي عبارة عن تنظيم وتدخل البيت عشان يكون النباتات اليومية وترتاح دقائق في الصباح الواحد يصلي للراحة النفسية، اللي هو البيت يكون مكان للراحة النفسية.
ఓకే అండి, నేను ఫైనల్గా అయితే రైస్ పెట్టుకొని రూమ్లోకి అయితే వచ్చేసానండి వేడి వేడిగా. ఇప్పుడు రైస్లో వేసుకొని మనం తినేద్దామండి. ఇక్కడ వీళ్ళు డైలీ తినేదైతే బాస్మతి రైస్ అండి.
نختلف العمارة القديمة والعمارة اليابانية، وأصلا المواد التصميمية.
ఈ రైస్ రోజు తింటే అంత టేస్ట్ అనిపించదండి, అస్సలు తినాలనిపించదు మనకైతే.
وبعدين الفرق بين الاستخدام والبيت اليومي الحين شفتوا تصاميم الآن والبيت من
ఓకే అండి, నేనైతే తాలింపు వేసుకొని
تصاميم مميزة وهي تروي
తినేస్తున్నానండి. చాలా చాలా బాగుందండి,
على عكس اللي سوتها في الموضوع اللي الآخر. إحنا نستخدم ألوان تشجع على الراحة البصرية من ناحية البيت، من ناحية اللون الرصاصي والأبيض.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
اليابانيين مثل ما تعرفين ما عندهم مساحات الجديدة، فالواحد يقدر يصمم بيت جديد على الأبيض يكون تصاميم خلال المنزل ويشجع الماي تروي وايد من ناحية.
తాలింపుతో కొంచెము పెరుగేసుకొని కొంచెం అయితే నేను తినేసానండి. ఓకే, thank you అండి. Thank you so much for watching my video. ఓకేనండి, ఉంటాను, బాయ్.